సమావేశం నిర్వహిస్తా ఉన్నాం ఫాస్ట్గా ఈ ప్రభుత్వం మీద ఇప్పటికే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత అన్నది ఇప్పటికే కనిపిస్తూ ఉంది మామూలుగా రెండు సంవత్సరాల తర్వాత ప్రజల్లో పరిపాలన ఎలా ఉంది అని చెప్పి చూస్తే ఏ ప్రభుత్వానికైనా కూడా సాధారణంగా ఈ లెవెల్లో ఇన్కంబెన్సీ ఆర్ ప్రజల్లో వ్యతిరేకత అనేది ఈ లెవెల్లో మామూలుగా ఉండే పరిస్థితి ఉంటే చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఈ లెవెల్లో ప్రజల్లో వ్యతిరేకత అంటే ఇన్కంపెన్సి ఇప్పటికే కనిపిస్తూ ఉంది ఈ పెద్ద మనిషి ఎన్నికలప్పుడు ఏమి చెప్పు వచ్చాడు ఎన్నికలు అయిన తర్వాత ఈ పెద్ద మనిషి ఏం చేస్తూ ఉన్నాడు అన్నది కాస్త విశ్లేషిస్తే అప్పట్లో రిపీటెడ్గా చెప్తా ఉన్న పదాలు రిపీటెడ్గా చెప్తా ఉన్న మాటలు సంపద సృష్టిస్తానని సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఇస్తానని సూపర్ సిక్స్ సూపర్ సెవెనే కాదు జగన్ చేసేటివన్నీ కూడా చేస్తూ ఇంకా అధికంగా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ కూడా ఇస్తానని కూడా చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచి అప్పట్లో మనం రిపీటెడ్గా ప్రతి మీటింగ్లోనూ రిపీటెడ్గా ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా రిపీటెడ్గా మనకు ఎప్పుడు కూడా వినిపించేటివి మరోవైపు చూస్తే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఇస్తాను అని చెప్పిన ఈ పెద్ద మనిషి వాటికత దేవుడెరుగు మన ప్రభుత్వంలో అంతవరకు ఉన్న స్కీములన్నీ కూడా పూర్తిగా రద్దయిపోయి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గాలికి ఎగిరిపోయిన పరిస్థితులు రాష్ట్రంలో పరిస్ఫుటంగా కనిపిస్తూ ఉన్న పరిస్థితులు ఈరోజు ఒక ప్రభుత్వం నడుస్తూ ఉంది అని అంటే మనమంతా ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం ఒక ప్రభుత్వం కనీస బాధ్యతలు ఏమిటి అని చెప్పి ఆ ప్రభుత్వం విద్యాపరంగా మంచి విద్యా వ్యవస్థను ఇవ్వాలి ఇస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తాం వైద్యపరంగా ప్రతి పేదవాడికి మంచి చేస్తుందని మంచి వైద్య వ్యవస్థ రాష్ట్రంలో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం ఒక ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆ ప్రభుత్వం రైతన్నకు తోడుగా నిలబడుతుంది ప్రభుత్వ బాధ్యత రైతుకు అండగా నిలబడము అని చెప్పి మనం అంతా కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం ఒక ప్రభుత్వం ఏర్పడితే లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా పనిచేయాలని ఆ లా అండ్ ఆర్డర్లో ఎలాంటి వివక్ష లేకుండా ఆ లా అండ్ ఆర్డర్ ఉంటుందని అలాంటి మంచి లా అండ్ ఆర్డర్ ప్రభుత్వంలో చూస్తామని ఎవరైనా కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ ఈరోజు చూస్తే విద్య వైద్యం వ్యవసాయం లా అండ్ ఆర్డర్ ఏది తీసుకున్నా కూడా ఈరోజు తిరోగమనమే కనిపిస్తూ ఉంది ఈరోజు రాష్ట్రంలో పదిహేడు నెలల కాలంలోనే ఇంత తక్కువ వ్యవధిలోనే ఇంతగా ప్రజల్లో వ్యతిరేకత మూటగట్టుకున్న పరిస్థితులు బహుశా మనం ఎప్పుడూ కూడా చూసిండం ఫస్ట్ టైం ఇది కూడా జరుగుతూ ఉంది మొన్న ఈ మధ్య కాలంలో ఈ పెద్ద మనిషి ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు ఈనాడులో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు విజయోత్సవ సభ అని చెప్పి ఒకటి అనంతపురంలో పెట్టబో పెడతా ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది ఇలా ఈ మాదిరిగా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు ఈనాడు వాళ్ళ ప్యాంప్లెట్ పేపర్లో ఈ అడ్వర్టైజ్మెంట్ కూడా అందరికీ కూడా కనిపిస్తుంది అసలు ఒకసారి అడ్వర్టైజ్మెంట్ చూస్తే సూపర్ సిక్స్ సూపర్ హిట్టు అడ్వర్టైజ్మెంట్లో పైర్ హెడ్డింగ్ అని కింద అవన్నీ కూడా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్కి సంబంధించిన హామీలు అని చెప్పి జనరల్గా కూడా మనం అంతా అనుకుంటాం అడ్వర్టైజ్మెంట్ ఒకసారి చూస్తే ఇది ఎన్నికలప్పుడు ఇచ్చిన అడ్వర్టైజ్మెంటు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్కు సంబంధించి ఎన్నికలప్పుడు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఈ ఎన్నికలప్పుడు ఇచ్చిన ఈ అడ్వర్టైజ్మెంట్ను నిన్న విజయోత్సవ సభలో ఇచ్చిన ఈ అడ్వర్టైజ్మెంటు ఒకసారి తేడా చూస్తే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ మారిపోయినాయి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంశాలు మారిపోయినాయి ఎన్నికలప్పుడు యువతకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ మృతి అని చెప్పినాడు ఈరోజు కనపడ్డాంలా సూపర్ సిక్స్ సూపర్ సూపర్ సిక్స్ ఈ ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో ఎన్నికలప్పుడు ప్రతి మహిళకు ఆడబిడ్డనేది పదహైదు వేలు అన్నాడు పదహైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు ఎన్నికలప్పుడు ఆడబిడ్డ నిధి నెలకు పదహైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు ఈరోజు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో అసలు కనపడంలా ఆడబిడ్డ నిధి అనే సూపర్ సిక్స్ పథకం అసలు అడ్వర్టైజ్మెంట్లో లేదు కింద చూస్తే బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ కింద ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది అది కూడా అడ్వర్టైజ్మెంట్ లేదు అంటే ఏకంగా ఏ స్థాయిలో వీళ్ళు మోసాలు ఉన్నాయి అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అధికారంలోకి రాకమునుపు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటే ఒకటని అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు నెలల తర్వాత అసలు ఏమీ చేయకపోయినా కూడా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ చేసేసాము అని చెప్పి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లో ఉన్న అంశాలను మార్చేసి ఏకంగా దానికి విజయోత్సవాల పేరుతో బలవంతంగా బలవంతపు విజయోత్సవాలు కూడా జరిపి చేసేసి చేసేస్తాము చేసేసినాము అని చెప్పి కూడా చెప్పే గోబల్స్ ప్రచారం నిజంగా ఏ స్థాయిలో వీళ్ళది ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం బహుశా ఈ స్థాయిలో మోసం చేసే వాళ్ళు ప్రపంచ చరిత్రలో బహుశా చాలా తక్కువ మంది ఉంటారేమో ఒకడే కరెక్టే ఇలాంటి వాడు ప్రపంచ చరిత్రలో దేశంలో ఎవడు ఉండడు ఈ ఇచ్చిన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఈ నిరుద్యోగ వృత్తికి ప్రతి పిల్లాడికి నెలకు మూడు వేల రూపాయలు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఈ మాదిరిగా బాండ్లు ఇచ్చినారు ప్రతి ఇంటికి బాండ్లు పంపించినారు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ మొత్తం మీ అకౌంట్లో జమ చేయబడుతుంది అని చెప్పి చెప్తాడు ఇంకో బాండ్లు చూస్తే ఇది రాసిచ్చేస్తారు ఈ మాదిరిగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు ఫోటోలు పెట్టి ప్రతి ఇంటికి కూడా ఇది పంపించిన దీంట్లో ఇద్దరూ ఉన్న చోట ఇద్దరు కలిసి ప్రమాణం చేస్తా అన్నట్టుగా పెట్టడం ఈ మోసాలు ఏ స్థాయిలో అంటే సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లో చెప్పినవి ఏవి కూడా అమలు కాకపోగా కొన్నింటిలో ఏదైతే కొద్దో గొప్ప అమలు చేశారో అవి కూడా అందరికీ ఇవ్వకుండా కొందరికి మాత్రమే ఇచ్చే పరిస్థితిలో మరికొన్ని ఈ పెద్ద మనిషి హయాంలో అన్ని రకాలుగా వ్యవస్థలన్నీ కూడా నీరు గారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి రైతులు ఈరోజు ఉన్న పరిస్థితి ఎంతటి దారుణంగా ఉన్నారు రైతుల పరిస్థితి అంటే ఏ పంటకు రైతన్నలకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి యూరియా కోసం రైతులు ఏకంగా క్యూలైన్లో నిలబడతా ఉన్న పరిస్థితి అయినా యూరియా దొరకని పరిస్థితి ఏ రైతన్నకు ఏ పంటకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి రైతన్నలకు ఉచిత పంటల బీడ బీమా పథకం గాలికి ఎగిరిపోయింది కనీసం ఇన్సూరెన్స్ లాస్ట్ ఇయర్కి సంబంధించిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా ఈ పెద్ద మనిషి ఇన్సూరెన్స్ డబ్బులు కట్టకపోవడంతో రాని పరిస్థితి నేను అడుగుతా ఉన్న ఒక్కసారి మనం ఉన్నప్పుడు ఏ రోజన్నా కానీ ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజైనా ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైనా రైతు చూసినాడానికి ఏ రోజన్నా ఒక్కరోజన్నా కానీ రైతు యూరియా దొరకడం లేదని చెప్పి క్యూలో నిలబడడం ఎప్పుడన్నా మన ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక్కసారన్నా జరిగింది అని అడుగుతా ఉన్నా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ కూడా ఈరోజు రైతుల పరిస్థితి ఎందుకు ఇంత అధ్వానంగా ఉందని అంటే కారణం బ్లాక్ మార్కెట్ దళారీలతో ప్రభుత్వమే చేతులు కలిపింది దళారీలతో వీళ్ళే చేతులు కలిపి ప్రైవేట్కు కోటా పెంచేసినారు ఆర్బీకేలు నిర్వీర్యం చేసినారు ఈ క్రాప్ అనేది కనపడకుండా పోయింది ఇంకా పనిలో పని పిఎస్సీలకు వచ్చేసరికి ఇంకా వీళ్ళు వీళ్ళ కార్యకర్తలు ఎత్తడం మొదలుపెట్టినారు ఇంకా ఫినిష్ ఓ పక్క కార్యకర్తలు పిఎస్సీలకు వచ్చేసరికి వీళ్ళు ఎత్తడం మొదలుపెట్టినారు పెట్టినారు ఆర్బీకే లేవు ఈ క్రాపు లేవు అన్నీ నిర్వీర్యం ప్రైవేట్కు కోటా పెంచేసినారు మార్కెట్లో యూరియా లేదు వాళ్ళు బ్లాక్ చేశారు రేట్లు పెంచారు రెండు వందల అరవై ఏడు రూపాయలు బస్తా మరో రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా కడితే తప్పనిచ్చి యూరియా దొరకని పరిస్థితి లేక ఈరోజు రైతు బతుకు దిగజారిన పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది మన హయాంలో ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు ప్రతి పంటకు రావడమే కాకుండా మరీ ముఖ్యంగా ధాన్యానికి సంబంధించి ప్రతి రైతుకు గిట్టుబాటు ధర లభించడమే కాకుండా రైతుకు ఈ క్రాప్ ద్వారా ఆర్బీకేల ద్వారా ట్రాన్స్పరెంట్గా ఏ రైతుకైనా కూడా ఎంఎస్పి కన్నా రూపాయి తక్కువ ఇచ్చిన పరిస్థితి ఎక్కడ గన్ని బ్యాగ్స్ లేబరు ట్రాన్స్పోర్టు పేరుతో అదనంగా దాదాపుగా అదనంగా దాదాపుగా పదివేల రూపాయలు ఎకరాకు రైతుకు అదనంగా అందించిన పరిస్థితులు మన ప్రభుత్వంలో జరిగాయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి పరిస్థితి మారింది ధాన్యాన్ని గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎందుకు ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు అంటాడు పండించిన ధాన్యం ప్రజలు తినే పరిస్థితిలో లేరంట అని నేను ఇప్పుడు చెప్తాడు తీరి ఈ అంతా కూడా ఇథనాల్ తయారు చేసేదానికి మాత్రమే ఉపయోగపడుతుందని నేను అంటున్నాడు అంటే దాని అర్థమైంది ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా నేను ధాన్యం సేకరణలో నా పరిస్థితి ఇదే మాదిరిగానే ఉంటుంది ధాన్యం కూడా ఏ ఒకరికి గిట్టుబాటు ధర రాదు మీరు పంటలు మానేయండి అని చెప్పి చెప్తా ఉన్నాడు పోనీ ధాన్యం పరిస్థితే చంద్రబాబు నాయుడు గురించి ఇట్లా చెప్తా ఉన్నాడేమో అని అనుకుందాం పోనీ మిగిలిన పంటలు యా పంటకు గిట్టుబాటు ధర వస్తూ ఉంది చంద్రబాబు అని అడుగుతా ఉన్నాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఏ పంటకైనా గిట్టుబాటు ధర దొరుకుతూ ఉందా అని అడుగుతా ఉన్నా కందులు తీసుకున్న మెనుములు తీసుకున్న పెసులు తీసుకున్న సజ్జలు తీసుకున్న మిర్చి తీసుకున్న పొగాకు తీసుకున్న ఉల్లి తీసుకున్న టమాటో తీసుకున్న కొక్కో తీసుకున్న చీనీ తీసుకున్న మామిడి తీసుకున్న ఇలా ఏ పంట తీసుకున్నా కూడా ఏ ఒక్క పంటకైనా కూడా ఈరోజు గిట్టుబాటు ధర దబ్బిస్తూ ఉందా అని అడుగుతా ఏ పంటకు రావడంలా కారణం దగ్గర ఉండి ఆర్బీకే వ్యవస్థను నిర్వీర్యం చేసి ఈ క్రాప్ అనే వ్యవస్థను నిర్వీర్యం చేసి దగ్గర ఉండి సీఎం యాప్ అని కంటిన్యూస్ మానిటరింగ్ ఆఫ్ అగ్రికల్చరల్ ప్రైస్ అండ్ ప్రొక్యూర్మెంట్ అని చెప్పి ఆర్బీకే స్థాయిలో మనం అలర్ట్ సిస్టమ్స్ పెట్టి ఆర్బీకేలో పోస్టర్లు పెట్టి ఏ పంటకైనా కూడా ఈ పంట ఈ రేటు రేటుకన్నా తక్కువ రేటుకు అమ్మే పరిస్థితి ఉంటే వెంటనే నోటిఫికేషన్ మనకు వస్తూ వెంటనే గవర్నమెంట్ ఇంటర్వ్యూన్ అవుతూ ఏడు వేల ఎనిమిది వందల కోట్లు మనం ఖర్చు చేస్తూ పంటల కొనుగోలులో కాంపిటీషన్ క్రియేట్ చేసి రైతులకు తోడుగా ఉండం ఈరోజు ఆ పరిస్థితి లేదు అందుకనే ఈరోజు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఇక ఒకసారి విద్యారంగం చూడు నాడు నేడు గాలికి ఎగిరిపోయింది ఇంగ్లీష్ మీడియం గాలికి ఎగిరిపోయింది టోఫుల్ చదువులు గాలి గాలికి ఎగిరిపోయాయి ముద్ద నీరు గారిపోయిన పరిస్థితులు ఎనిమిదో తరగతి పిల్లలకు ట్యాబ్లు ఇచ్చేది గాలికి ఎగిరిపోయింది ఇంగ్లీష్ మీడియం చదువులు పిల్లలకు ఎండమావైపోయినాయి సరే ఎన్ని పక్కన పెడదాం నాడు నేడు పనులు ఆగిపోయాయి సరే కాస్త ఇవన్నీ పక్కన పెడదాం పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలకు ఏ త్రైమాసికం అయిపోతూనే ఆ త్రైమాసికం అయిపోయిన వెంటనే వాళ్లకు ఫీజు రీఎంబర్స్మెంట్ కింద ఫీజులు ఇచ్చేవాళ్ళం మన ప్రభుత్వంలో విద్యా దీవెన వసతి దీవెన అని చెప్పి గొప్పగా ప్రభుత్వం అమలు చేసే పథకాలు ఏ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఆ క్వార్టర్ అలాంటిది మొట్టమొదటిసారిగా జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారు ఎన్నికల కోడ్ వచ్చింది జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్ ఆ ఎన్నికల కోడ్ రావడంతో ఆగిపోయింది తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది ఫినిష్ వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయింది మళ్ళీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ రెండవ ఇన్స్టాల్మెంట్ వసతి దీవెన పదకొండు వందల కోట్లు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు పదకొండు వందల కోట్లు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల రెండు వందల కోట్లు ఇచ్చింది అంతా సున్నా ఈరోజు పిల్లలకు చదువులు ఆగిపోతూ ఉన్న పరిస్థితులు చదువుకునేదానికి పేదవాడు ధైర్యం చేయడంలా ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలో చేరడానికి చదువుతూ ఉన్న పిల్లలకి ఈరోజు సర్టిఫికెట్లు అందడంలా కాలేజీ యాజమాన్యాలు ఈరోజు పిల్లలను చదివించాలి అని అంటే తీసుకోవాలంటే భయపడతా ఉన్న పరిస్థితులు ఇది విద్యారంగం పరిస్థితి ఇంకా కాస్త ఒకసారి అడుగు ముందుకేసి చూస్తే ఇక వైద్యరంగం గురించి నేను చెప్పాల్సిన పనుల ఆరోగ్యశ్రీ అన్నది ఇరవై ఐదు లక్షల దాకా ప్రతి పేదవాడు దర్జాగా ప్రైవేట్ హాస్పిటల్కి పోయి నెట్వర్క్ హాస్పిటల్కి పోయి వైద్యం చేయించుకొని వచ్చే పరిస్థితి ఇరవై ఐదు లక్షల దాకా ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం అందే పరిస్థితి మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు వైద్యం అందిస్తూ ఉన్న పరిస్థితి ఈరోజు ఆరోగ్యశ్రీకి ఈ పెద్ద మనిషి గత పదహారు పదిహేడు నెలల నుంచి పెట్టిన బాకీ మామూలుగా ఆరోగ్యశ్రీ నడపాలంటే నెలకు మూడు వందల కోట్లు అవుతుంది ఖర్చు ఈ పదిహేడు నెలలు పదహారు నెలలు ఇంటూ మూడు వందలు అంటే దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్లు ఈ పెద్ద మనిషి వెయ్యి కోట్లు కూడా ఇలా దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు ఏ పేదవాడు కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ కోసం వైద్యం కోసం ఏ పేదవాడైనా కూడా ఏ హాస్పిటల్కు పోలేని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఇంకా ఆరోగ్య ఆసరా గురించి నేను చెప్పాల్సిన పనులు ఆరోగ్యశ్రీ పరిస్థితి ఈ మాదిరిగా ఉంటే ఇంకా వైద్యం అందిన తర్వాత ఆపరేషన్ పీరియడ్లో ప్రతి పేదవాడికి నెలకు ఐదు వేల రూపాయలు ఇచ్చి రెస్ట్ పీరియడ్లో సహాయంగా ఉండే గొప్ప కార్యక్రమం మన ప్రభుత్వ హయాంలో అమలయ్యేది సంవత్సరానికి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు అయ్యే ఈ కార్యక్రమానికి ఈ పదహారు నెలలు పదిహేడు నెలలుగా ఆయన ఖర్చు దాదాపుగా ఆరు వందల కోట్లు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇచ్చింది పెద్ద బోర్డు సున్నా ఈ పరిస్థితుల్లో ఉండగా ఈ పెద్ద మనిషి మెడికల్ కాలేజీలు అమ్ముతానంటాడు జ్ఞానం ఉన్నాడు ఎవడైనా మెడికల్ కాలేజీలు అమ్ముతాడని చెప్పి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అమ్మాలని చెప్పి ఆలోచన చేసే మనిషి ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు